అల్లూరి జిల్లా ఏజెన్సీ ప్రాంతం హుకుంపేట ప్రధాన కేంద్రం నుండి ఇటు కామయ్యపేట వెళ్ళాలన్నా, అలాగే ఇటు శోభకోట నుండి అలాగే పెదబయలు రోడ్డు అంటే గంపరాయి రోడ్డుకి వెళ్ళాలన్నా సరే నిజంగా ప్రజలు ప్రాణాలు గుప్పిట్లో పెట్టుకుని ప్రయాణాలు కొనసాగిస్తున్నారు అనడంలో ఎటువంటి సందేహం లేదు. పక్కనున్న విజువల్స్ చూడండి, మీకే తెలుస్తుంది. ప్రమాదపు అంచుల్లో ప్రజలు ప్రయాణాలు కొనసాగిస్తున్నారు. ముఖ్యంగా ఇక్కడ గతంలో ఇంచుమించు కొన్ని సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ ఈ రహదారులు పూర్తి స్థాయిలో శిథిలావస్థకు గురి కావడంతో ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. అలాగే ప్రమాదాలు కూడా సంభవిస్తున్నాయి. ఇప్పటికే గతంలో అనేక ప్రమాదాలు జరిగి ఆసుపత్రులు అంటే గాయాల పాలై ఆసుపత్రుల బారిన పడిన ఘటనలు కూడా అనేకమైతే మాత్రం ఉన్నాయి. మరి దీనిపై సంబంధిత నాయకులు కానీ అలాగే సంబంధిత నాయకులు ప్రజలు కూడా అనేక సార్లు జిల్లా అధికారులకి అలాగే నాయకులకు కూడా తెలియజేశారు. మరి ఈ రహదారికి మోక్షం ఎప్పుడనేది అయితే మాత్రం ప్రశ్నార్థకంగానే మారింది. ముఖ్యంగా మనం చూస్తాము, ఇలాగ హుకుంపేట నుండి పెదబయలు వెళ్ళాలనుకుంటే ఇక్కడ నుంచి చాలా తక్కువ దూరం, అంటే తక్కువ కిలోమీటర్. ఇలాగ చోపకోట మీద నుంచి వెళ్తే చాలా తక్కువ దూరము. అలాగే ముఖ్యంగా పక్క రాష్ట్రమైనటువంటి ఒరిస్సా వెళ్ళాలన్నా సరే హుకుంపేట నుంచి చాలా దగ్గర. మరి ఈ రహదారిలోనైతే మాత్రం వాహనాలు కూడా చాలా ఎక్కువగా వెళ్తుంటాయి. ఎందుకంటే ఇప్పుడు మనం పక్కన విజువల్స్ చూడండి, తరచూ వాహన చోదకులు అయితే మాత్రం ఎప్పుడు కూడా రద్దీగా ఉంటుంది ఏరియా అంతా కూడా. ఈ రెండు రోడ్లు కూడా చాలా రద్దీగా ఉంటాయి. మరి దీనిపై మరి సంబంధిత అధికారులైనప్పుడు కానీ అధికారులు కానీ ప్రభుత్వం కానీ ఎందుకు దృష్టి సారించట్లేదు అనేది అయితే మాత్రం ఇప్పటి వరకు కూడా తెలియటం లేదు. ఏదేమైనప్పటికీ ప్రజలైతే మాత్రం ప్రమాదపు అంచుల్లోనే అయితే మాత్రం ప్రయాణాలు కొనసాగిస్తున్నారు. ముఖ్యంగా మనం చూస్తాము, ఈ ప్రాంతంలోని బస్సులు అయితే మాత్రం లేవు. ఇటు శోభకోట వెళ్ళాలన్నా ఇటు కావైపేట వెళ్ళాలన్నా సరే గతంలోనైతే మాత్రం బస్సులు ఉండేవి. ఇప్పుడు బస్సు సౌకర్యం కూడా లేదు. దీనితో ప్రైవేటు వాహనాలు అంటే ఆటోలే ప్రజలు ఆశ్రయించాల్సి వస్తుంది. ఈ ఆటోలో ప్రయాణించాల్సిన వాళ్ళు కూడా వాళ్ళు ప్రాణాలు గుప్పిట్లో పెట్టుకొని వాళ్ళు కావలిపేట నుంచి హుకుంపేట వెళ్ళాలన్నా సరే హుకుంపేట వెళ్ళే వరకు కూడా వాళ్ళ ప్రాణాలు గుప్పిట్లో పెట్టుకొని ప్రయాణం చేస్తున్నారు. చాలా ఇబ్బందులు అయితే పడుతున్నారు. అలాగే ముఖ్యంగా వాహన చోదకులు కూడా ఇబ్బందులు పడుతున్నారు. ఎందుకంటే ఈ రహదారులు బాగాలేకపోవడం వల్ల తరచూ మరమ్మతులకు గురవడం వల్ల, అంటే వాహనాలు కూడా మరమ్మతులకు గురవడం వల్ల కూడా ప్రజలు కూడా ఆ వాహనాలు కూడా పాడైపోవడం వల్ల వాహన చోదకులు వాహన వానరులు కూడా ఇబ్బందులు అయితే మాత్రం ఎదుర్కొంటున్నారు. ఏదేమైనప్పటికీ ఈ రహదారి పూర్తి స్థాయిలో శిథిలావస్థకు చేరడం వల్ల ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు కనుక సంబంధిత అధికార యంత్రాంగం అలాగే నేటి కూటమి ప్రభుత్వం ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు ఆనాడు హామీ ఇచ్చారు. ఏంటంటే ప్రతి గ్రామానికి కూడా రహదారి సౌకర్యం కల్పిస్తారని చెప్పని అన్నారు. మరి జిల్లాకి ఆమడ దూరంలో ఉన్న ఈ రహదారిపై అయితే మాత్రం కూటమి ప్రభుత్వం దృష్టి సారించి దీనిపై పూర్తి స్థాయిలో ఇచ్చేసి ఇక్కడ జరుగుతున్న అంటే ఇక్కడ ప్రజలు ఎదుర్కొంటున్న ఇబ్బందులపై దృష్టి సారించి ఈ సమస్య పరిష్కారం చేయాలని చెప్పిన ఆయా గ్రామాల గిరిజనులు అయితే మాత్రం పదే పదే చెబుతున్నారు. అలాగే ఇక్కడ జరగరానిది ఏమైనా సరే ఇప్పుడు మనం చూస్తున్నాం చూడండి, పక్కన విజువల్స్ చూడండి ఎంతెంత పెద్ద గోతులు ఉన్నాయో. ఎవరైనా జరగరానిది ఎవరైనా ప్రమాదాన్ని బారిన పడి ఎవరైనా మరణించినా ఎవరికేమైనా సరే జరగరానిది జరిగిందంటే మాత్రం దానికి బాధ్యత అధికారులు వహిస్తారా లేకపోతే నేడు పరిపాలిస్తున్న ప్రభుత్వాలు వహిస్తాయనేది కూడా మనం వేచి చూడాల్సిందే.